నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎవరైనా గారకాళ్ళ సూపు ఎప్పుడైనా తాగి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అంటే గారకాళ్ళు అంటే కానీ, మేకకాళ్ళు కానీ, పొట్టేలు కానీ, ఏదైనా కాళ్ళకు సంబంధించిన సూప్ ఏదైతే ఉందో ఆ సూపు ఎప్పుడైనా తాగి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే సూప్ అయితే తీసుకొని రావడం జరిగింది. కాళ్ళు చూడండి, అలాగే కాలు కాలు అలాగే వేసేసారనమాట. అలాగే ఆ సూప్ ఎలా అయితే ఉందో మసాలాలు అవన్నీ బాగా వేసారనమాట. తాగుతా అంటే నిజంగా టేస్ట్ సూపర్గా అంటే సూపర్గా అనిపించింది. ఎవరైనా మీరు హైదరాబాద్లో కానీ, లేకపోతే నేనైతే హైదరాబాద్లో అయితే తాగడం జరిగింది. ఎక్కడైనా మీరు ఈ యొక్క గారకాళ్ళ సూప్ కానీ తాగి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇది ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి చాలామంది చెబుతూ ఉంటారు. ఎందుకంటే గారకాలు ఏవైతే ఉన్నాయో బాగా ఉడకబెట్టి అవైతే సూప్ అయితే తయారు చేస్తారు. ఈ సూపు చాలామంది మనం చూసుకుంటే ఎవరైనా బాగలేని వాళ్ళైతే తాగుతూ ఉంటారు. ఆ సూప్ చూసుకుంటే కారం ఎక్కువగా లేదు, మసాలా ఎక్కువ పడలేదు. అలాగే తాగుతూ ఉంటే ఇంకొంచెం తాగుదామని అయితే నాకు అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.